రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ రాశి కన్యారాశి ఫలితాలు కన్యారాశికి బుధుడు బాగున్నాడు రాహు బాగున్నాడు మరి శుక్రుడు బాగున్నాడు మూడు గ్రహాలు బాగున్నాయి దీనివల్ల ఆదాయం బాగుంటుంది వ్యాపారం బాగుంటుంది శుక్రుడు బాగున్నాడు భార్యాభర్తలకు మంచి అనుకూలత ఉంటుంది మీరు ఏదైనా అనుకున్నది సాధించగలుగుతారు కానీ ఎప్పుడున్న పరిస్థితుల్లో కుజుడు మాత్రం ద్వితీయంలో ఉన్నాడు కుజుడు వల్ల ఎక్కువ ఖర్చులు అనవసరమైన దండ ఖర్చులు రకరకాల ఇంట్లో వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది దీని నుంచి తప్పించుకోవాలి అంటే చాలా కష్టపడాలి ఈ కష్టపడకుండా ఉండాలి అనుకుంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి ఈ కన్యారాశికి మీకు అంతకుముందు రావాల్సినవి కాదండి ఎక్కడన్నా స్థలమో ఇల్లు కొనుక్కోవాలనుకొని ఆ ఇంటి మీదో ఆ స్థలం మీదో దృష్టి పెట్టుకొని వాళ్ళు అమ్ముతామని మళ్ళీ తీరా వస్తే అమ్మవని ఇట్లా అమ్మ అమ్మక మీరు మిమ్మల్ని ఇంకో చోట కొనుక్కోనిక అట్లా ఇబ్బంది పెట్టుంటే అది కూడా మీరు అనుకున్న స్థలం అనుకున్న ఇల్లు మీరు ఏది కావాలనుకున్నారో అది నెరవేరడానికి మాత్రం పూర్తిగా సమయం బాగుంది కానీ కూతురు వల్ల అనవసరమైన విపరీతమైన ఖర్చులు రావడానికి బాగా అవకాశం కనబడుతుంది ముందు ఎట్లా ఉంటుందంటే వంద రూపాయల్లో ఒక్క రూపాయలు దక్కితే తగిన తొంభై తొమ్మిది రూపాయలే లక్ష రూపాయల్లో వెయ్యి రూపాయలు తగ్గితే లక్షాద తొంభై తొమ్మిది వేలే అట్లాగే మీరు తీసుకోవాల్సిన ఇల్లు స్థలమో దానికి ఒక పదివేలు తగ్గితే మీరు కొనగలరా కొనలేరు రిజిస్టర్ కూడా చేసుకోలేరు కాబట్టి అట్లాంటి ఇబ్బంది కుజుడు వల్ల వస్తుంది కాబట్టి మీరు ఏం చేయాలి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం తర్వాత నవగ్రహాల్లో మరి ఆగ్నేయ మూల దక్షిణం పక్కన ఆగ్నేయ మూల చంద్రుడు ఉంటాడు చంద్రుడికి పడవ పక్క కుజుడు ఉంటాడు కుజుడిని పూజించండి కుజుడికి అభిషేకం చేయించుకోండి కుజుడికి కుజ మంత్ర జపం చేయించుకోండి దీనివల్ల మీరు సమస్యల నుండి బయటపడతారు ఇది కాకుండా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి ఇట్లా జాతకం చూపించుకున్న తర్వాత మీకు సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది ఇది కాకుండా ఒకటే చెబుతున్నా ఈ సమస్య ఎట్లా ఉంటుంది అంటే తాగే నీళ్ళల్లో ఒక్క విషం బుట్టు పడితే మొత్తం విషమే అయిపోతుంది మరి రమ్ము నీళ్ళల్లో ఒక్క గ్లాసు సముద్రపు నీళ్ళు పోస్తే రమ్ము మంచి నీళ్ళు కదా ఒగ్రాసే సముద్రపు పోసారు అంటే నా నీళ్ళు తాగలేం అంటే చెడు అంత తొందరగా ఇబ్బంది పెడుతుంది చూడండి ఎంత ఎండలోనైనా తిరుగుతాం వరద బాగా పడిపోతాం హాస్పిటల్లో జాయిన్ అవుతాం శ్రీలెక్కిస్తారు వాంతులు అవుతాయి విరోచనాలు అవుతాయి ఆహారం లోపలికి పోదు ఆ ఎండలో తిరిగిన వడదెబ్బ పది రోజులు కూడా మనిషి కాడు తగ్గింది లేచాడు అన్నా కూడా కూర్చుంటానికి కూడా ఓపుకుంటారు వర్షం మనకు మేలు చేసేది ఎండ కీడు చేసేది వర్షంలో పది నిమిషాలు తడిసేవాడు ఎవడన్నా ఉంటాడా నిలకపోతాడు వర్షం కులం తొడిగిపోతాడు ఇబ్బంది పెట్టే ఎండలో మాత్రం ఎంతైనా తిరుగుతాడు అట్లాగే నా వాళ్ళు చెప్పే మంచిది మాత్రం ఖచ్చితంగా చేయరు ఇది ఎందుకంటే ఈ కది మహత్యం మంచి పెద్దవాళ్ళు చెప్పేది అర్థం చేసుకోలేరు అర్థం చేసుకోవటమే కాకుండా ఇప్పుడున్నటువంటి మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే గృహస్థితి బాగుండనప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎట్టు ఎట్టి నుంచి కూడా బ్రతకడానికి చేత కానప్పుడు ఏ దేవుడితో మృక్కుడి పెడతాడు నాకు ఈ కష్టం తప్పిని బతకగలిగితే ఏదో దేవుడికి ఇస్తాడో ఏదో మృక్కుంటాడు కష్టం తీరిన తర్వాత మాత్రం ఇప్పుడు కరువులో ఉన్నాళ్ళే కాస్త డబ్బులు ఇచ్చిన తర్వాత పోతా ఈ డబ్బులు వచ్చిన తర్వాత ఏం నీ డబ్బులు వచ్చినా దేవుడికి పెట్టేలా మృక్కబడి తీర్చడు నా పోటీ వాళ్ళు చెప్పిన మంచి మాట వినడు నీళ్లలో తడుస్తా తడవడు కానీ ఎండలో ఎండి రోగం తెచ్చుకుంటాడు అట్లాగే తినే ఆహారాల్లో కూడా తినకూడని ఆహారాలు ఎక్కువగా తిని వ్యాధిని తెచ్చుకుంటారు మనుషులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కన్యారాశి పరిస్థితుల్లో అంత ఘోరాతి ఘోరమైన పరిస్థితులు బాగా కనబడుతున్నాయి కాబట్టి రాశి వాళ్ళు ఏం చేయాలి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ జాతకరీత్యా ఏం బాగుండేదో చూసుకొని దాని ప్రకారం దాన్ని తగిన శాంతి చేయించుకుంటేనే మీరు బాగుపడతారు ఈ కన్యారాశి వాళ్ళకి పూర్తిగా చెప్పాలి అంటే కనీసం రెండు సంవత్సరాల నెల వరకు కూడా చాలా కష్టం ఇబ్బంది టైం కనబడుతుంది కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఈ కన్యా మిథున దాసులకి బుధుడు అధిపతి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధిశాలి బుధుడు ఆ బుద్ధి ఎట్లా ఉంటుంది అంటే మంచి పనిని చెయ్యనివ్వదు చెడు పనిని చేయిస్తుంది ఎప్పుడు కూడా మంచివాడు చెప్పే మాటలు ఇట్లా అని చెబుతాడు ఒకసారి రెండు సార్లు చదువుతాడు నాలుగు సార్లు చెబుతాడు ఐదోసారి తిట్టి చెబుతాడు నిన్ను చెడగొట్టేవాడు ఎప్పుడు కూడా బాగా దువ్వి నీ నువ్వు ఎక్కడుంటే అక్కడ కూర్చొని నీ మేలు కోరేవాళ్ళగా నీ దగ్గరకు వచ్చి నీ గేదెలు టిఫిన్ పెట్టి నీ గేదవసరం అవసరం తీర్చి నీకు ఎంతో మేలు చేసినట్లు ఉపయోగపడి నీకు అడక్కమైనా సరే నీకు డబ్బులు ఇచ్చి అబ్బా ఇంత మంచివాడు నాకు ఎక్కడ దొరకటా అనిపించి నిన్ను నాశనం చేస్తాడు చెడు అట్లా ఉంటుంది కాబట్టి ఈ రాశి మాత్రం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ కన్యాస రాశి జాగ్రత్తగా జాతకం చూపించుకుంటేనే మంచిది అట్లా లేని పక్షంలో చాలా నష్టాలు కష్టాలు పడతారు మరి ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చెబుతున్నాను దసరా నవరాత్రులు వస్తున్నాయి నవరాత్రులు నవగ్రహాలు శరీరంలో నవ రంధ్రాలు ఇవన్నీ కూడా ఈ తొమ్మిది చాలా ప్రత్యేకమైనవి మూల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన కూడా లేరు కాబట్టి అమ్మవారి పూర్తి చేయించుకోండి అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలో అమ్మవారి పూజ చేయించుకోవాలి తర్వాత ఇప్పుడు కూడా వర్ణాన్ని కోరుతున్నాను అంతేగాని బలి ఇవ్వమని కోరటం ఆమె బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్త్యేయం అనే పూజలు ఉన్నాయి ఆ శాక్తేయం చేసేవాళ్ళు బలి ఇస్తారు దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారి పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణ చేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయకూడదు ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు పది రోజులు చేసిన పూలు మొత్తం ఈ హింసతో జీవ హింసతోటి మీ పుణ్యమంతా పోతుంది కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది దీపావళి అనే దానికి ఏంటంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుడిని అమ్మవారు సంహరించింది ఆ నరకాసురుడిని సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ణి ఒక గొర్రె పొట్టూల్ని ఒక మేక పొటేల్ని తర్వాత ఒక బండెడు అన్నం ఇట్లా విపరీతమైన ఆహారం రోజుకొళ్ళు బలి ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారు కోరిక కోరింది మరి యుద్ధంలో బండి చక్రవాగితే వేలు పెట్టి నడిపింది నీ కోరిక తీరుస్తానన్నాడు ఆ కోరిక ప్రకారం ఆ నరకాసురుడిని అనేది రాక్షసుడిని సంహరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అడిగితే ఆ అమ్మవారు నరకాసురుణ్ణి సంహరించింది ఈ దసరా నవరాత్రులు పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసురుని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం దీపం ఎందుకంటే మోక్ష మార్గం కాబట్టి మన పాపాలని దీపం దీపంజ్యోతి పరబ్రహ్మం దీపంజ్యోతి పారాయణం దీపేనా హరది పాపం దీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతి అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుడిని పూజించి నరకాసుల సంహారం నరకాసురుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాయోస పడి మందులు తగలబడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి అది దీపోత్సవం అంటారు అటువంటి దీపోత్సవం అమావాస్య నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం దీపం వెలిగిస్తాం ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని ఈశ్వరుని పూజిస్తాం మన దోషాలని పోవటానికి దసరాలు అమ్మవారి పూజ దీపావళి రోజున అమ్మవారి పూజ కార్తీక మాసం ఈస్ అమ్మవారి పూజ ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి అందరం బాగుంటాము స్వస్తి